పడమర ప్రయాణం చేసేప్పుడు ఆది శుక్రవారాలు ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కాబట్టి మరి అలా తప్పని పరిస్థితుల్లో ప్రయాణం చేయవలసి వస్తే ఏం చేయాలి అని ఆలోచించినట్లయితే బొబ్బర్లు కొద్దిగా ఓ రెండు గింజల బొబ్బర్లు బొబ్బర పప్పు నోట్లో వేసుకుని తినడం, లేదా వడలు వేసి ఆ బొబ్బర్లను వడలుగా తయారు చేసుకుని ఆ వడలు తిని ప్రయాణం చేయడం విశేషం. అంతేకాదు అలాగే కొద్దిగా పాటి నెయ్యిని ఎవరికైనా ఉత్తములకు కానీ లేక ఆలయాల్లో కానీ దానం చేసి తప్పని పరిస్థితుల్లో ఆ విడుతూ విడుతూనే దానం చేసి అలా ప్రయాణం చేయాలి. ఇలా కనుక చేసినట్లయితే ఆ వారసోల దోషం, పడమరకి ప్రయాణం చేసేటువంటి ఆ భృగుర్భాను వారదోషం అనేటువంటిది నివృత్తి చేయబడుతుంది. ఆ కార్యక్రమాలన్నీ కూడా సంపూర్ణమవుతాయి. కాబట్టి ఇలాంటి ప్రయాణాలు చేసే సందర్భంలో ఖచ్చితంగా అలాగే శనివారం తప్పని పరిస్థితుల్లో ప్రయాణం చేయవలసి వస్తే కొద్దిపాటి నువ్వులు తినడం అనేటువంటిది చాలా మంచిది. ఇలా ఆయా వారాలకి దోష నివృత్తి కోసం చెప్పబడినటువంటి అనేక అనేక మార్గాల్లో ఇంకా వేరే వేరే కార్యక్రమాలు, వేరే వేరే ద్రవ్యాలు కూడా చెప్పబడ్డాయి. కానీ సూక్ష్మంగా మనం అంటే పచనం చేయబడినటువంటి పెరుగు అన్నం తినడం, అలాగే మిరపకాయ కారం కలిపినటువంటి భోజనం చేయడం, ఇలా రకరకాలుగా ఏవో కొన్ని కొన్ని విభాగాల్లో చెప్పబడ్డాయి. ఏదైనప్పటికీ కూడా సూక్ష్మంగా ఈ ప్రయత్నం చేసి ప్రయాణం చేయడం వల్ల వారసోల దోషాలు అనే దోషాలు అనేటువంటివి మనకి ఏ విధంగానూ ఆటంకాన్ని కలగజేయవు, ఇబ్బంది కలగజేయవు. కాబట్టి ఈ ప్రయత్నం చేద్దాం.